జూలై నెల పూర్తి అయ్యేలోపు కుంభరాశి వారికి అద్భుతమైన మార్పులు, వీరికి పట్టిందల్లా బంగారమే ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. జూలై నెల పూర్తి అయ్యేలోపు కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదములు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారైతే కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఆ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాలు కూడా తీసుకోలేరు. ఏ విషయం ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి కారణంగా అన్యాయానికి కూడా గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా వీరు నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికైతే చేకూరుతుందనే చెప్పాలి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఏ విధమైన అద్భుతమైన మార్పులు కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా గడవబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో తోటి వారి సహకారంతో అనుకున్నది అనుకున్నట్లుగా వీరు సాధిస్తారు. స్థిరమైన నిర్ణయాలతో అభివృద్ధి లభిస్తుంది. శివనామస్మరణ మీకు ఎంతగానో మేలును చేస్తుంది. చక్కటి కార్యసిద్ధి ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు కూడా వేస్తారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. గొప్ప పనులు చేపడతారు. అనుకున్న పని నెరవేరుతుంది. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తే మేలు జరుగుతుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు కూడా ఉన్నాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేస్తారు. మీకు ఈ వారాంతంలో మేలు కూడా జరుగుతుంది. శ్రీరామనామాన్ని జపిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతూ ఉంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి జూలై నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి.
ఈ రాశి వారికి ఈ నెల సాధారణమైన నెలగా ఉంటుంది. మీకు కావలసిన డబ్బు సమయానికి రాకపోవడం చేత మరియు ఆదాయంలో పెరుగుదల ఉండకపోవడం చేత ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న బాధలన్నింటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి లభిస్తుంది. మీ పెట్టుబడులు కూడా మంచి రాబడిని తెచ్చి పెడతాయి. ఈ రాశి వారికి కెరియర్ వారీగా మరియు ఆరోగ్యపరంగా మీరు ఈ సమయంలో మెరుగుదలను కూడా చూడబోతూ ఉన్నారు. మరియు ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. కెరీర్ వారీగా మీకు ఈ మూడో వారం నుండి కూడా మంచి సమయం ఉంటుంది. మొదటి 2 వారాలు మీకు పని పట్ల పెద్దగా ఆసక్తి లేకపోవడం మరియు కెరియర్లో కొత్త ఉద్యోగాలు మరియు మెరుగుదలను కనుగొనడానికి ప్రయత్నించడం కూడా చేస్తూ ఉంటారు. మొదటి 2 వారాల్లో కూడా మీరు చాలా పని ఒత్తిడి కూడా ఉంటుంది. మూడో వారం నుండి కూడా మీరు మీ యొక్క మనస్తత్వంలో మార్పును కలిగి ఉంటారు మరియు పని పట్ల ఆసక్తిని కూడా పెంచుకుంటూ ఉంటారు. కెరియర్లో కొంత మెరుగుదల అనేది కూడా మీకు కనిపించబోతోంది. కొత్తగా ఉద్యోగం కోసం శోధిస్తున్న వారికి చివరి 2 వారాల్లో అది లభిస్తుంది. ఆర్థికంగా కూడా ఈ నెల మీకు బాగుంటుంది. కుటుంబ వారీగా కూడా ఈ సమయం అయితే మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం కూడా లభించనుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి ఈ నెల ఆశించిన ఫలితం ఉంటుంది. మీ యొక్క సంబంధం లేదా ప్రేమలో సమస్యలు కూడా ఈ నెలలో ముగిసే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు మంచి సమయం ఏర్పడుతుంది. ఆరోగ్యం వారీగా ఈ నెల బాగుంటుందనే చెప్పాలి. మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు మరియు ఈ నెలలో పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. రాహు గోచారం అనుకూలంగా లేదు కాబట్టి తీసుకునే ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విషాహారం కారణంగా ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారులు ఈ నెల మిశ్రమ ఫలితాలను చూస్తారు. మొదటి 2 వారాలు వీరికి సాధారణ వ్యాపారం మరియు తక్కువ ఆదాయం కూడా కలిగే సూచనలు ఉన్నాయి. మూడో వారంలో మీరు ఆదాయం మరియు వ్యాపారంలో వృద్ధిని కూడా చూడబోతూ ఉన్నారండి. మీరు మీ యొక్క భాగస్వామి పైన ఎక్కువ ఆధారపడకండి, ఎందుకంటే ఇది ఆదాయంలో నష్టానికి కూడా దారితీస్తుంది. కొత్త పెట్టుబడులు మరియు వ్యాపార ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు ముఖ్యంగా మంచి సమయం ఉంటుంది. వారు వారి యొక్క పరీక్షల్లో మరియు చదువులో కూడా బాగా రాణించే అవకాశాలు అయితే ఉన్నాయి. పోటీ పరీక్షలు రాసే వారికి అద్భుతమైన విజయం ఉంటుంది. ద్వితీయార్థంలో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. చూసారు కదండి, ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు కుంభరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక కుంభరాశి వారి యొక్క గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి, అసలు కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమయ్యి లాభము పేరు కూడా వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారండి. వ్యాపార కూడలిని అద్దెకి ఇచ్చి అదృష్టాన్ని జారవిడుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కుంభరాశి వారి అదృష్టం వలన మంచి స్థాయికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం కూడా అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు వీరికి మంచికి దారితీస్తాయి. వీరు అందులో ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులు వీరికి ప్రత్యర్థులుగా ఉంటారు. కుంభరాశి వారి పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. ఈ కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము కూడా దూరం అయ్యే సూచనలు ఉన్నాయి. పై స్థాయి, క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఏర్పడతాయండి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఉంటుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు అనేదే ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేకమైన రంగాల్లో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. ఈ రాశివారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కూడా కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టము. ఈ రాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే చందాను ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటూ ఉంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు సహించలేరు. తమ కారణంగా ఇతరులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు అసలు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా మనం చెప్పవచ్చండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.